Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా వందనాలండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము నుండి దేవుని వాక్యాన్ని మనము ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి రాజుల రెండవ గ్రంథము ఐదో అధ్యాయము మొదటి వచనం నుండి మనం చూసినట్లయితే ఇక్కడ నయమాను అనే వ్యక్తి మనకి కనిపిస్తా ఉన్నాడు. ఈ నయమాను సిరియా దేశాన్ని పరిపాలిస్తున్న బెన్హదద్ యొక్క సైన్యాధిపతి. నయమాను యుద్ధములో మంచి నేర్పరి అయి ఉన్నాడు. సిరియా దేశమునకు నయమానును బట్టి విజయము చేకూరినట్లుగా రాజు దృష్టిలో నయమాను బహు ఘనత పొందిన వ్యక్తిగా ఉండినట్లు యెహోవా దేవుడు చేసి ఉన్నాడు. అయితే కొద్ది కాలానికి ఈ నయమానునకు కుష్ఠరోగము వచ్చి అన్నది. సిరియన్లు గుంపులు గుంపులుగా ఇశ్రాయేలు దేశం మీదకి దండి ఎత్తి ఇశ్రాయేలు చిన్నదాన్ని ఒక దానిని చెరగొని తీసుకుని వచ్చి ఉన్నారు. ఈ ఇశ్రాయేలు చిన్నది నయమాను యొక్క భార్యకు పరిచర్య చేస్తా ఉండేది. అయితే ఈ ఇశ్రాయేలు చిన్నది షోమ్రోన్లోనున్న ప్రవక్త యొద్ద నా యజమానుడు ఉండవలనని నేను ఎంతో కోరుకొనుచున్నాను. నా యజమానునకు కలిగి ఉన్న ఈ కుష్ఠరోగాన్ని ఆ ప్రవక్త స్వస్థపరచగలడు అని ఇశ్రాయేలు చిన్నది నయమానునకు తెలియజేసినప్పుడు నయమాను సిరియా దేశపు రాజు వద్దకు వెళ్ళి నా కొరకై ఒక పత్రికను ఇశ్రాయేలు రాజునకు రాయమని అడిగి అన్నాడు. అప్పుడు సిరియా దేశపు రాజు ఇశ్రాయేలు రాజునకు నా యొక్క సైన్యాధిపతి అయిన నయమానును స్వస్థపరచవలసిందిగా నీకు ఈ యొక్క పత్రికను రాయుచున్నాను అని ఇశ్రాయేలు రాజునకు పత్రికను రాసి అన్నాడు. అప్పుడు ఇశ్రాయేలు రాజు ఆ పత్రికను చదివి, బ్రతికించుటకును చంపుటకును నేనేమైనా దేవుడనా? సిరియా దేశపు రాజు నా మీద యుద్ధానికి రావడం కోసము కారణం ఎదుగుచున్నాడు, అందుకే నాకు ఈ పత్రికను పంపించి ఉన్నాడని చెప్పి బట్టలు చింపుకొని బహు దుఃఖాకాంతుడు విచారిస్తా ఉన్నాడు. అప్పుడు ఆ విషయాన్ని ఎలీషా తెలుసుకుని, రాజా, నీవు బట్టలు చింపుకొని విచారింపనేలా? ఇశ్రాయేలీయుల్లో ప్రవక్త ఒకడు ఉన్నాడని సిరియన్లు తెలుసుకున్నట్లుగా నయమానును నా యొద్దకు పంపించమని ఎలీషా రాజునకు ప్రత్యుత్తరం ఇచ్చి అన్నాడు. అప్పుడు ఇశ్రాయేలు రాజు నయమానును ఎలీషా యొద్దకు పంపించాడు. నయమాను యొర్దాను నదిలో ఏడు మార్లు మునిగిన మీదట అతడు శుద్ధుడవుతాడని ఎలీషా తన దాసునికొకనికి చెప్పి పంపించి అన్నాడు. అప్పుడు ఆ దాసుడు నయమానునికి ఆ విషయాన్ని తెలియపరిచినప్పుడు నయమాను ఆ సమాచారమును విని, ఇదిగో ఆ ప్రవక్త నా యొద్దకు వచ్చి నాకు ఎక్కడైతే రోగమున్నదో అక్కడ తన చెయ్యి ఆడించి నా రోగము నిమిత్తమై యెహోవాకు ప్రార్థన చేస్తాడు అని నేను అనుకుంటే అతడు అలాగ చేయలేదు.
సిరియా దేశంలో ఇంతకంటే శ్రేష్టమైన నదులు లేవా? ఎందుకు ఇలాగన ప్రవక్త చేసి ఉన్నాడని బహు రౌద్రుడై అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు తన దాసులలో ఒకడు వచ్చి, అయ్యా, యొక్క ప్రవక్త ఒక గొప్ప కార్యమును చేయమని నీకు చెప్పిన ఎడల నీవు చేయుదువు కదా, మరి దానికంటే యొర్దాను నదిలో ఏడు మార్లు మునగమనడము చాలా సులభమైన విషయము కదా అని చెప్పి చెప్పినప్పుడు వెంటనే నయమాను ప్రవక్త చెప్పినట్లుగా యొర్దాను నదిలో ఏడు మార్లు మునిగినప్పుడు అతని దేహము పసిపిల్ల వంటి దేహము ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నయమాను తన జీవితంలో తను పొందుకొనిన ఈ గొప్ప కార్యమును బట్టి అతడు చేసుకుంటున్న తీర్మానము, అతడు ఇస్తున్న సాక్ష్యము ఈరోజు మనకి ఎంతో ఆదర్శప్రాయముగా ఉన్నది. మన క్రైస్తవులమైన మనము ఆ విషయములన్నిటిని గురించి ధ్యానం చేసి ఆ విషయాలు మనకి నేర్పుచున్న పాఠములను నేర్చుకొనవలసిన వారమై ఉన్నాము. మొట్టమొదటిగా ఈ నయమాను ఎలీషాతో మాట్లాడుతూ అతను అంటున్నాడు, ఇశ్రాయేలీల దేవుడు తప్ప ఈ లోకమందంతటి యందును వేరొక దేవుడు లేడని నేను ఎరుగుదును అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నయమాను సిరియా దేశంలో సైన్యాధిపతిగా ఉన్నాడు. అతనికి బహు ధనమున్నది, మంచి పేరున్నది. అయినప్పటికీ తన శరీరంలో ఉన్న రోగమును బట్టి అతడు బహు చింతాక్రాంతుడై దుఃఖాక్రాంతుడై ఉన్నాడు. తను తన చిన్నతనము నుంచి కూడా ఏ ఏ దేవుళ్ళను ఆరాధిస్తా ఉన్నాడు, ఏ ఏ దేవుళ్ళను పూజిస్తా ఉన్నాడు, వారందరి వద్దకు వెళ్ళి తన రోగమును బట్టి విచారణ చేసినప్పటికీ, తన రోగమును బట్టి అతడు శుద్ధుడవటం కొరకు అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ఏ దేవుడు ఏ దేవత కూడా అతనిని శుద్ధినిగా చేయలేకపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు బహుధనము కలిగి ఉన్నవాడు అవటం చేత తన రోగమును నయం చేసుకోవడానికి అనుసరించవలసిన అనేకమైన మార్గాల్ని అనుసరించినప్పటికీ కూడా తన రోగము నయము కాలేదు. ఆ యొక్క కుష్ఠరోగము దినదినము తన యొక్క శరీరాన్ని తినివేస్తూ తన జీవితం మీద ఆశ లేకుండా చేస్తున్నప్పుడు ఈ ఇశ్రాయేలు చిన్నది చెప్పిన మాట, ఇశ్రాయేలు చిన్నది చెప్పిన ఆ సాక్ష్యము నయమానునకు తన జీవితాన్నే మార్చేసింది. తన జీవితంలో దేవుని మహిమను చూచినట్లుగా చేసి ఉన్నది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కార్యము తన జీవితంలో జరగడాన్ని బట్టి అనేకమైన దేవుళ్ళ నేను ఆరాధించాను, అనేకమైన దేవుళ్ళ నేను అనుసరించాను, అనేకమైన మార్గాలను నేను అనుసరించాను. అయితే వాటన్నిటి వలన ప్రయోజనం లేదు. కానీ ఇదిగో ఈ ఇశ్రాయేలీల దేవుడు మాత్రమే నాలో ఉన్న ఈ యొక్క కుష్ఠరోగాన్ని తీసివేసి ఉన్నాడు. కాబట్టి ఆ జీవము కలిగిన దేవుడు ఆయన మాత్రమే అని చెప్పి ఇక్కడ సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఇశ్రాయేలీల దేవుడు తప్ప లోకమందంతటి అందును వేరొక దేవుడు లేడని నేను ఎరుగుదును అని అంటా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని మందిరానికి రావడము ప్రారంభించిన నాటి నుండి నేటి వరకు కూడా అనేక సార్లు మన వ్యాధి యందు, బాధ యందు, మన ఇరుకు ఇబ్బందులలో, అనేకమైన సమస్యలలో మనం ప్రభు పాదాల చెంత చేరి ప్రార్థించినప్పుడు ప్రభు మనకి ఎన్నో గొప్ప కార్యాలని ఆయన చేసి ఉన్నాడు. ప్రభు అట్టి గొప్ప కార్యములు చేసిన విధానమును బట్టి మనం ఈరోజు ఎలా ఉంటున్నాం? దేవుని మహిమ నయమానుకి ఒక్కసారి తన జీవితంలో కనబరచబడడాన్ని బట్టి ఇశ్రాయేలీల దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు అని గొప్ప సాక్ష్యాన్ని ఇస్తా ఉన్నాడు. మరి నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు అనేకమైన గొప్ప కార్యాలను చేసి ఉండగా మునుపటి కంటే మరి అధికముగా దేవునికి నీవు లోబడుతున్నావా? ఆయనే నిజమైన దేవుడు అని ఆ తర్వాత ఎన్నిసార్లు నీకు ఎటువంటి శ్రమ కలిగినప్పుడు, ఎటువంటి బాధ వేదన కలిగినప్పటికీ నీవు ఆయనను మాత్రమే ఆశ్రయించడానికి ఇష్టపడుతున్నావా? ఆయన నిజమైన దేవుడై ఉన్నాడనే ఆ గొప్ప కన్విక్షన్, ఆ గొప్ప ఆ సాక్ష్యము, ఆ గొప్ప నిర్ణయము నీ హృదయంలో నాటుకుపోయిందా? లేదనంటే రెండు పడవల మీద కాళ్ళు వేసినట్లుగా నీ సమస్య ఏదైనా నీకు మందిరంలో తీరకపోయినప్పుడు లోకానుసారమైన విధానాలని అనుసరించడానికి నీవు ప్రయత్నిస్తున్నావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఇక్కడ నయమాను మనకి నేర్పిస్తున్న నయమాను జీవితం ద్వారా ప్రభు మనకి నేర్పిస్తున్న, ప్రభు మనల్ని ప్రశ్నిస్తా ఉన్నాడు. ప్రభు నీ జీవితంలో, నా జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేశారు. మరి నయమాను వలె నీవు కూడా పరిపూర్ణమైన విశ్వాసంతో ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని బలంగా నీవు నమ్ముతున్నావా? రెండు రకాలైన ఆలోచనలు నీవు కలిగి ఉన్నావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మన జీవితంలో కార్యాలు చేస్తున్నప్పుడు ఒకప్పుడైతే నేనేదో నామకార్థంగా ఉన్నా, ఒకప్పుడైతే వస్తున్నానంటే వస్తున్నాను, వెళ్తున్నానంటే వెళ్తున్నాను అన్నట్టుగా ఉన్నాను. కానీ ప్రభు నా జీవితంలో కార్యం చేసిన తర్వాత నా జీవితం మారిపోయింది. నేను ప్రభు కొరకు బ్రతుకుతున్నాను, ప్రభు కొరకే నేను ఉండాలి, నేను జీవించాలి, ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నన్ను సృజించిన వాడని నేను బలంగా నమ్మాను, అనేకులకు మాదిరికరంగా ఉండునట్లుగా నా విశ్వాస జీవితాన్ని నేను జీవిస్తున్నానని చెప్పే సాక్ష్యము నీవు నేను కూడా కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండో విషయాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ నయమాను మాట్లాడుతూ అతను అంటా ఉన్నాడు, యెహోవా దేవునికి తప్ప దహన బలినైనను వేరొక బలినైనను మరి ఎవనికి నేను అర్పింపను. నీ దాసుడినైన నాకు రెండు కంచరగాడిదల మోయపాటి మన్ను నాకు ఇప్పించకూడదా అని నయమాను ఎలీషాతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండు కంచరగాడిదలు మోయపాటి మన్ను నాకు దయచేయకూడదా అని చెప్పి ఎలీషాతో నయమాను మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు రెండు కంచరగాడిదలు మోయపాటి మన్ను ఎందుకు అని అంటే, నయమాను దేవుని చేత ఆశీర్వదించబడిన భూభాగమైన ఆ ఇశ్రాయేలు దేశంలో నుండి రెండు కంచరగాడిదలు మోయపాటి మన్నును తీసుకుని వెళ్ళి అన్య దేశమైన సిరియా దేశంలో ఈ మట్టి చేత దేవుని కొరకు ఒక బలిపీఠమును కట్టి దేవునిని ఏ విధంగా ఆరాధించాలో, దేవుని ఏ విధంగా ప్రసన్నం చేసుకోవాలో, దేవుని ఏ విధంగా మహిమపరచాలో అట్టి రీతిగా నేను మహిమపరచునట్లుగా నీవు నాకు రెండు కంచరగాడిదలో మోయిపాటి మన్ను ఇప్పించమని ఎలీషాను నయమాను అడుగుతున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత మంచి విషయమో చూడండి. నయమాను ఇంతకు ముందు ఎప్పుడు పరిశుద్ధ గ్రంథాన్ని చదవలేదు. నయమాను ఇంతకు ముందు ఎప్పుడు వాక్యాన్ని వినలేదు. నయమాను యొక్క తల్లిదండ్రులు నయమానుకి అంటే ముందు ఎవరో కూడా భక్తి చేసిన వారు కాదు. అన్యజనుల్లో నుంచి వచ్చిన ఒక వ్యక్తి తన జీవితంలో జరిగిన ఒక కార్యాన్ని బట్టి అతడు తన దేవుణ్ణి గురించి మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను నా దేవుణ్ణి ఎలా ఆరాధించాలో నేను అలా ఆరాధించున్నట్లుగా నాకు సహాయం చేయమని అడుగుతా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనము ఆ దేవుని మందిరానికి అనేక దినాలుగా అనేక సంవత్సరాలుగా మనం వస్తున్నప్పటికీ నిజంగా మన ప్రభుని మనం ఎలా మహిమపరచాలో మనం తెలుసుకుని ఉన్నామా? మనకి నిజంగా తెలిసి ఉన్నదా? ఎలా ప్రార్థించాలి ప్రభుకి, ఎలా ప్రభుని ప్రసన్నం చేసుకోవాలి, దేవుని యొక్క దర్శనాన్ని పొందుకోవాలి, దేవుని యొక్క ఆత్మని పొందుకోవాలి, నేను ఎలా జీవిస్తే నా ప్రభు నా ద్వారా మహిమపరచబడతాడు అని ఆ ఆలోచన, ఆ గ్రహింపు నీకు నాకు ఉన్నదా? నిజంగా ఈరోజు చాలా మందికి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రైస్తవ జీవిత అనుభవం కలిగిన వారికి కూడా లేదు అనడంలో ఎటువంటి ఆశ్చర్యము లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నయమాను అడిగినట్లుగా మనం కూడా ప్రభువుని అడగాలి. ప్రభువా, ఇదిగో ఏ విధంగా నేను జీవిస్తే, ఏ విధంగా నేను నిన్ను సేవిస్తే నీకు ప్రీతికరమైన సేవ నేను చేసిన వాడిని అవుతాను, నేను ఏ విధంగా నిన్ను ప్రసన్నం చేసుకోవాలి, ఏ విధంగా నిన్ను మహిమపరచాలి, ఏ విధంగా నిన్ను సంతోషపరచాలో ప్రభువా దయచేసి నాకు తెలియచేయ అని చెప్పి మనం ఏం చేయాలి? ప్రభు సన్నిధిలో ప్రార్థించే వారముగా ఉండాలి. ఆయనకు మాత్రమే మనము మొక్కుబడులు చెల్లించే వారముగా, ఆయనకు మాత్రమే మనము మన యొక్క బాధ వేదన సమస్తమును తెలియపరిచే వారముగా ఉండాలి. ఇక్కడ అంటున్నాడు కదా నయమాను, యెహోవా దేవునికి తప్ప దహన బలినైనను మరి ఏ బలినైనను నేను ఎవరికి అర్పింపను. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు కంచెల గాడిదలు మోయపాటి మన్ను నాకు ఇమ్మని అంటా ఉన్నాడు. యెహోవా దేవుని ఏ విధంగా ఆరాధించాలో తెలుసుకున్నాడు. అలా ఆరాధించడానికి సహాయం చేయమని ఎలీషాని అడుగుతా ఉన్నాడు. ఈరోజు నీవు నేను కూడా మనము ఆ విషయాన్ని గురించి తెలుసుకోవాలి. అలాగనే అలా ఆరాధించడానికి సహాయమును ప్రభువుని దయచేయమని మనం అడగాలి. అలాగే మూడో విషయాన్ని గురించి మనం చూసినట్లయితే ఇక్కడ ఆ యొక్క నయమాను ఎలీషాతో మాట్లాడుతూ అంటా ఉన్నాడు, అయ్యా ఇదిగో నేను నా యజమానుడు రిమ్మోను దేవాలయంలోనికి వెళ్ళినప్పుడు నా మీద ఆనుకుంటే నేను నమస్కరింపవలసి వచ్చిన ఎడల నేను రిమ్మోను గుడిలో నమస్కారం చేసిన సంగతిని గూర్చి ప్రభు నన్ను క్షమించునుగాక అని ఇక్కడ నయమాను ఎలీషాతో మాట్లాడుతా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నయమాను ఎలీషాతో అంటున్నాడు, అయ్యా ఇదిగో నా వృత్తిరీత్యా నేను నా యొక్క రాజు రిమ్మోను గుడిలో ప్రవేశించినప్పుడు సైన్యాధిపతిగా నేను కూడా అతనితో పాటు వెళ్ళాలి కాబట్టి నేను అక్కడికి వెళ్ళినప్పుడు నా యజమానుడు నమస్కారం చేస్తే నేను కూడా నమస్కారం చేయవలసి వచ్చినప్పుడు నేను చేసిన ఆ పాపమును గురించి ప్రభు నన్ను క్షమించునుగాక. నేను తప్పనిసరి పరిస్థితులలో తప్పక చేసే తప్పును గూర్చి నన్ను క్షమించమని నయమాను దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము బాప్తీస అనుభవంలోనికి వచ్చి అనేక దినాలు అవుతున్నప్పటికీ బాప్తీస అనుభవంలోనికి వచ్చేటప్పుడు మనం ఏమని తీర్మానం చేసుకున్నాం? ప్రభువా, ఇంతవరకు తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేశానయ్యా, నన్ను క్షమించు, నా పాప భారం అంతా నీవు కల్వరి శిలువలో మోసి ఉన్నావు ప్రభువా, కాబట్టి ఈ నా పాపాలన్నింటినీ నీ మీద వేస్తున్నాను. ఇప్పుడైతే నేను పరిశుద్ధుడై ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు, నాలోనున్న క్రీస్తే అని మనము ఒక తీర్మానం తీసుకొని ఒక సాక్ష్యాన్ని చెప్పి పరిశుద్ధులుగా, దేవునికి ప్రీతికరమైన వ్యక్తిగా జీవిస్తామని చెప్పి మనం ప్రభు యొద్ద తీర్మానం చేసుకుని ఈరోజు మరి మనం ఎలా జీవిస్తా ఉన్నాం? బాప్తీసం తీసుకున్న దినము నుంచి నేటి వరకు కూడా మనం ఏ పాపములు చేయలేదా? తప్పక చేసే తప్పు కాదండి. మనకి అవకాశం దొరికినప్పుడల్లా పాపం చేసే వ్యక్తులంగానే మనం ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తీతుకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు చెప్తా ఉన్నారు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు అనే సువార్త ఎవరికి అనంటే నీతిని వెదికే వారికి, నీతి మంతులుగా జీవించాలని ఆశపడుతున్న వారికి మాత్రమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు అనేది వారికి శుభవార్త అవుతుంది. కానీ ఈ లోకంలో ఉన్న అనేకులకి అది శుభవార్త కానే కాదు. ఎవరైతే నీతిగా బ్రతకాలనుకుంటున్నారో వారికి మాత్రమే శుభవార్త. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఈరోజు బాప్తీసం అనుభవం అనుభవంలో ఉన్న మనము కూడా రకరకాలైన పాపాలకి మరలా మరలా పాల్పడతా ఉండగా ఈరోజు నయమాను ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నయమాను అయితే అతను మాట్లాడుతాను, అతను సాక్ష్యం ఇస్తాను, అతను తీర్మానం చేసుకుంటా ఉన్నాడు. ప్రభువా, నేను నేను తప్పక చేసే తప్పును గూర్చి నీవు నన్ను క్షమించయ్యా అని అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మన పాపములన్నిటి విషయమై పశ్చాత్తాపడి దినదినము దినదినము మన పాపములకు దూరముగా ప్రభువుకి అతి సమీపముగా మనం వచ్చి, ఇదిగో మనము కూడా నయమాను వలె తప్పక చేసే తప్పును గూర్చి కూడా ప్రభు యొద్ద ఒప్పుకొని క్షమాపణ అడిగే ఆ గొప్ప అనుభవంలోనికి నీవు నేను వచ్చినట్లుగా ప్రభు మనకి సహాయం చేయనుగాక. మూడు విషయాల గురించి మనము మాట్లాడుకుని ఉన్నాం. మొట్టమొదటిగా, ఇశ్రాయేలీల దేవుడు తప్ప లోకమందంతటను వేరే దేవుడు లేడు అని ఒక ఖచ్చితమైన తీర్మానాన్ని నయమాను కలిగినట్లు మనం కూడా కలిగి ఉండాలి. రెండవదిగా మనం చూసినప్పుడు, యెహోవా దేవునికి తప్ప దహన బలినైనను మరి ఏ బలినైనను ఎవరికి నేను అర్పింపను. కాబట్టి ప్రభువుని ఏ విధంగా ఆరాధించాలో ఆ విధంగా ఆరాధించటానికి ప్రభు మనకు సహాయం చేయాలని రెండవదిగా, సహాయం చేయనట్లుగా ప్రార్థించాలని రెండవదిగా మనం చెప్పుకున్నాం. మూడవదిగా, తప్పక చేసే తప్పును గురించి కూడా క్షమాపణ అడుగుతున్న నయమానుని మనం చూస్తున్నాం. మనము కూడా మన పాపములన్నిటినీ మనం విడిచిపెట్టి తప్పక చేసే తప్పులను గురించి కూడా ఒప్పుకొని ప్రభు సన్నిధిలో క్షమించమని అడిగే గొప్ప అనుభవంలోనికి ప్రభు మనల్ని నడిపించినట్లుగా మనందరము సహాయం చేయమని ప్రార్థిద్దాం. దేవుడు అట్టి కృప నీకు నాకు మనందరికీ దయచేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఇంతవరకు ఓపికగా నా మాటలు విన్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.